Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభులు వారు ఈ లోకంలో పరిచర్య చేస్తున్నప్పుడు తనకు 12 మంది శిష్యులను దేవుడు ఏర్పరచుకున్నాడు. వారికి ప్రార్థన చేయటం రాకపోతే గొప్ప పరలోకపు ప్రార్థన యేసయ్య శిష్యులకు నేర్పినట్లుగా బైబిల్లో రాయబడి ఉన్నది. ఆ పరలోకపు ప్రార్థనను మనం కూడా ఈరోజు నేర్చుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక.
నీ రాజ్యం మాకొచ్చును గాక.
నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరును గాక.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము.
మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము.
మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము.
ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి సమస్తమును నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. Praise the Lord. ఈ ప్రార్థనను మీరు కూడా అందరూ నేర్చుకోనండి. ఇది యేసయ్య ఈ లోకములో ఉన్నప్పుడు మనందరికీ నేర్పిన ప్రార్థన. ఖచ్చితంగా ఈ ప్రార్థన అందరూ నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా Jesus Way Channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. Praise the Lord.
Hallelujah. Praise the Lord. ఇప్పటి వరకు పరలోక ప్రార్థన నేర్చుకుని ఉన్నాము. దేవుడు శిష్యులకి పరలోక ప్రార్థన నేర్పించి ఉన్నాడు. ఆ ప్రార్థనలో మనం నేర్చుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఈ లోకమును రాజ్యము స్థాపించాలని, ఆ రాజ్యము కట్టాలని, మన ద్వారా అది జరిగించాలని కోరుకుంటున్నాడు. మానవ రీతిగా చూసుకుంటే వెండి, బంగారం, ఆస్తి, అప్పులు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. కానీ దేవుడు శిష్యులకి గొప్ప ప్రార్థన నేర్పించాడు. అయ్యా, ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నీ రాజ్యం కట్టబడాలి, మా రుణస్తులు మేము క్షమించాలి, మా రుణములు తీర్చబడితే, మీ రుణాలు తీర్చబడాలంటే మీ శత్రువుల్ని ప్రేమించాలి, మీ నీతిని వెతకాలి, మీ రాజ్యంను కట్టాలి, ఈ లోకంలో భూమి మీద భక్తులు శ్రేష్ఠ అని దేవుడు గొప్ప ప్రార్థన శిష్యులకు నేర్పించున్నాడు. అలాగే మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన రాజ్యం కొరకు ప్రార్థన చేయాలి. మా యొక్క ఒక శత్రువుల గురించి, మన శత్రువుల గురించి మనం ప్రార్థన చేసేవారం ఉండాలి. మన మిత్రులుగా మారినట్టు దేవుణ్ణి అడగాలని దేవుడు ఆ పరలోక ప్రార్థన మనందరికీ నేర్పించి ఉన్నాడు. అట్టి ప్రార్థన మనం చేసి మన అవసరం నేడు మా అనుదిన ఆహారం నేడు మీకు దయచేస్తానని, మనకి ఏం కావాలో ఆయన తండ్రికి తెలుసు. మనకి దేవుడు అన్ని రీతులుగా అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ పరలోక ప్రార్థన మనం అందరం నేర్చుకుందాం. ఆ యొక్క పరలోకం కొరకు, ఆ పరలోక రాజ్యము కొరకు మనం అందరము కూడా కష్టపడదాం. ఆయన రాజ్యం కొరకు ప్రయాసపడదాం. ఆ ప్రయాసలో అనేకులు మనం అందరినీ ఏర్పడదాం, సిద్ధపడదాం. ఆమేన్. హల్లెలూయా.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు చక్కగా పరలోక ప్రార్థన మనం నేర్చుకున్నాం. ఈ పరలోక ప్రార్థనలో యేసయ్య శిష్యులకి నేర్పింది ఏంటంటే, వ్యర్థమైనవి అడగమని నేర్పలేదు, వ్యర్థమైనవి అడగమని నేర్పలేదు, లోక సంబంధమైనవి అడగమని నేర్పలేదు, శరీర సంబంధమైనవి అడగమని నేర్పలేదు. కానీ ఆయన రాజ్యమును గూర్చి, ఆయన చిత్తమును గూర్చి, ఆయన నేడు అనుదిన ఆహారమును గూర్చి ఈ ప్రార్థనలో మంచి విషయాలు ఉన్నాయి. ఈ ప్రార్థనలో యేసయ్య శిష్యులకు నేర్పిన ప్రార్థనలో మంచి విషయాలు ఉన్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. మన ప్రార్థన ఉచ్చరింప శక్యం కాని మూల్గులతో మనం ప్రార్థన చేయాలి. ఆత్మతో ప్రార్థన చేయాలి, మనసుతో ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకించి ఆ పరలోక పట్టణం నుండి తగిన ప్రతిఫలము, ఆశీర్వాదము, దీవెన ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. Praise the Lord. ఈ పరలోక ప్రార్థన ఖచ్చితంగా మీరు అందరూ నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.